Praise Lord, hallelujah. ఈ రోజుల్లో దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంటే కొంతమంది అంటూ ఉంటారు, ఇది మాకు కాదు వెళ్ళి పేదలకు చెప్పుకో, ఇది మాకు కాదు వెళ్ళి రోగిష్టులకు చెప్పుకొని ఇంకొంతమంది ఇంకొన్ని కొన్ని విధాలుగా అంటూ ఉంటారు. కానీ దేవుని యొక్క వాక్యము కొందరికి కాదు అందరికీ అని ఒక చిన్న సంఘటన ద్వారా మీ అందరికీ తెలియపరచాలని ఆశపడతా ఉన్నాను. అదేంటంటే, రీసెంట్గా చార్లీ కిర్క్ ఏదైతే మెమోరియల్ సర్వీస్ జరిగిందో దాంట్లో ఎలన్ మస్క్ వచ్చి పాల్గొన్నాడని మీ అందరికీ తెలుసు. అయితే ఎంతసేపు తెలుసా? ఐదు గంటల ఐదు గంటల సమయము దేవుని యొక్క వాక్యంలో వర్షిప్లో ఎలన్ మస్క్ స్పెండ్ చేశాడనే విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. సెకండ్కి కొన్ని వేల రూపాయలు సంపాదించే వ్యక్తి ధనాన్ని పక్కన పెట్టేసి ఐదు గంటల సేపు దేవుడిలో నిలబడ్డాడు అంటే మామూలు విషయం కాదని గుర్తుపెట్టుకోండి. ఎలాంటి వ్యక్తి తెలుసా? నాకు అసలు సువార్త వద్దు, వేరే వాళ్ళకి చెప్పుకోండి అన్న వ్యక్తిని తీసుకొచ్చి ఈరోజు ఆయన వాక్యము ఎదుట నిలబెట్టాడు. ఈరోజు గుర్తుపెట్టుకోండి, ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నాను అంటే, దేవుని యొక్క వాక్యము కొందరికి కాదు అందరికని ఎవరైతే ప్రపంచంలోనే అత్యధికమైన ధనవంతుడు ఉన్నానో ఎలన్ మస్క్ జీవితంలో నెరవేర్పు జరిగింది. ఈరోజు జ్ఞాపకం చేసుకో, దేవుని యొక్క వాక్యము నీ కొరకు కూడా. దేవుని వాక్యము వెక్కిరించబడదు, హేళన చేయబడదు. ఆ వాక్యము తాకితే ధనవంతుడైనా అధికారి అయినా ఎవరైనా సరే నిలబడాల్సిందే. ఐదు గంటల సేపు విన్న వాక్యము తర్వాత బయటకు వచ్చి ఏం చేశాడు తెలుసా? క్షమాపణ గురించి ఒక ట్వీట్ చేశాడండి. అందరినీ కదిలించబడింది. ఒకసారి జ్ఞాపకం చేసుకో, దేవుడు తలుచుకుంటే చాలు, ధనికుడైనా ఎవరైనా ఎక్కడికైనా తీసుకురాగలిగినా ఆయన దగ్గరకు తీసుకురాగలిగిన సమర్థుడు. దేవుని యొక్క వాక్యము కొందరికి కాదు అందరికీ. ఆమేన్.